Rs news ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. వార్తలు చదువుతున్నది మీ మనూష.
శుభ సాయంకాల వందనాలు తెలియజేస్తున్నాను. జాతీయ మానవ హక్కుల committee, national human rights committee. ఈరోజు కుల సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి సార్. కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఇవన్నీ ఎవరి కోసం అంటే మనం అంటాం మా జాతిలో కోసం మేము సంఘాలు పెట్టినాం, మా జాతి ఉద్ధరణ కోసం, మా జాతి అభివృద్ధి కోసం, మా జాతి ఒక లక్ష్యం కోసం పనిచేసినామని చెప్తారు. కానీ ఇవన్నీ వట్టియే. ఎందుకంటే ఎవరు కూడా కులాల సంఘాలను, సంస్థలను ఉపాధిగా మార్చుకొని ఇవాళ సంఘాలు పెట్టినటువంటి వ్యవస్థాపకులు మాత్రమే బాగుపడ్డారు తప్ప సంఘంలో ఉన్న సభ్యులు ఎక్కడ కూడా బాగుపడలేదు. ఇది నేను ఎక్కడ ఏ చోట చెప్పాలన్నా కూడా చెప్తా. వ్యక్తులు ఉపాధి కోసం చేస్తూ మారి ఎలక్షన్ల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర ఇంకెక్కడెక్కడో మా వెనుక ఇంతమంది ఉన్నారని చెప్పుకొని చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకునే జేబు సంస్థలు ఈ రోజులో ఎన్నో ఉన్నాయి. దీనివల్ల ప్రజలకు న్యాయం జరుగుతలేదు అనేది ఇది నిత్య సత్యం. ఇలాంటి సమయంలో మనం అన్ని సంఘాలను పరిశీలన చేసి వ్యక్తిని శక్తిగా మార్చాలి, పుండున కానీ మందు పెట్టాలి. ఈ సమాజంలో పేదవాళ్ళు, కామన్ మ్యాన్ కూడా సమాజాన్ని శాసించవచ్చు, ఇక్కడ డబ్బే ప్రాధాన్యం కాదు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళ జాతీయ మానవ హక్కుల కమిటీ అనే ఒక బలమైన లీగల్ ప్రొసీజర్ ఉన్న సంస్థ, ప్రోటోకాల్ ఉన్న సంస్థ ఇలా భారతదేశం వ్యాప్తంగా 13 రాష్ట్ర కమిటీలతో పాటు ఇవాళ తెలంగాణలోని యావత్ 33 జిల్లా కమిటీ. ఏ అంశాలు ఇవాళ ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరు నుంచి మొదలుపెట్టే పట్టణం వరకు, రాష్ట్ర రాజధాని వరకు ఏం జరుగుతున్నాయంటే మనందరికీ తెలుసు. ఇవాళ ప్రజాప్రతినిధులు ఉన్న వ్యక్తులకు కొంతమంది తెలియకపోవచ్చు. కొన్ని రకాల భూములు ఉన్నాయి. ఒక గ్రామాన్ని చూసినట్టయితే అటవీ భూమి ఉన్నది, చెరువు శీకం ఉన్నది, బంజరు భూమి ఉన్నది, బంజరాయి ఉన్నది, గ్రామకంఠం ఉన్నది, అసైన్ ఉన్నది. మరి ఇన్ని రకాల భూములు ఎవరి చేతులు ఉన్నాయో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ ప్రభుత్వం సంబంధించినటువంటి భూములు. ప్రజలు, పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు హక్కుదారులు వీరికి. మరి ఈ భూములు కొంతమంది దళాల చేతిలోకి, కొంతమంది రాజకీయ రాబందుల చేతిలోకి ఈ భూములన్నీ వెళ్ళిపోయినాయి. ఇవాళ హైడ్రా అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చింది మన గవర్నమెంట్. చాలా మంచి నిర్ణయం, రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి హ్యాట్సప్ చెప్తున్నాం. కానీ ఇది కంటిన్యూ అయితే ఇంకా చాలా శుభపరిణామం. కానీ ఈ హైడ్రా అనే వ్యవస్థను ఒక హైదరాబాద్ చుట్టుపక్కల కాకుండా రాష్ట్రంలో అన్ని జిల్లాలకు వ్యాప్తి చేయాలని ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే హైడ్రా అనేది చాలా గొప్ప నిర్ణయం. అక్రమణలు జరిగినాయి. అక్రమ ప్రభుత్వ భూములలో ఎక్కడ కూడా పట్టాలు లేని భూములలో ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా నిర్మాణాలు చేయడం జరిగింది. మరి అలాంటి భూములను కూల్చివేతల ద్వారా ఒక గొప్ప సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. మరి ముఖ్యమంత్రి కూడా నిండు ఆయుష్ ఉండాలి, ఎందుకంటే ప్రజల సపోర్ట్ ఉండాలి. ఇలాంటి దాంట్లో చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళ రేపు దాన్ని విభేదించి ఈ యొక్క ప్రక్రియ ముందుకు జరగకుండా పోయే అవకాశం ఉన్నది. అంటే మేము కోరుకునేది ఏంటంటే ఈ ప్రక్రియ విజయవంతం కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం కావాలని కోరుకుంటున్నాం. వాళ్ళ దేశంలో మనం అందరం చూస్తున్నాం, ఎక్కడ చూసినా అవినీతి అక్రమాలు, ఏ వ్యవస్థను చూసినా అవినీతి అక్రమాలు, ఏ వ్యక్తిని చూసినా, ఏ ప్రభుత్వ ఉద్యోగిని చూసినా ఇవాళ చూసినట్టయితే వాళ్ళ జీతాలు తక్కువ, వాళ్ళ అక్రమంగా సంపాదించి ఎక్కువ ఉన్నది. ఒకప్పుడు రెవెన్యూ వ్యవస్థలో ఒక విఆర్ఓ విఆర్ఏలు కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు కొన్నారు మన బిల్డింగ్లు కట్టింది వాళ్ళు సిటీలలో. అది ఎట్లా వచ్చిందంటే పేద ప్రజల ముంచల పడ్డారు. ధరణి అనే పోర్టల్ పెట్టి వాళ్ళ రెవెన్యూ వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేసింది. మరి ఆ వ్యవస్థలో ఇవాళ ఎన్నో ఆత్మహత్యలు జరిగినాయి, ఇంకెన్నో వ్యవహారాలు చిన్నాభిన్నమైనాయి, కుటుంబాలు కూడా ఆగమని ఈ ధరణి పోర్టల్ వల్ల. మరి దాన్ని గవర్నమెంట్ వెంటనే ప్రక్షాళన చేయాలి. అలాగే ఇక మన సంస్థలు చెప్పుకున్నట్టయితే లీగల్ ప్రొసీజర్ అన్న మనం అంటాం. మరి లీగల్ ప్రొసీజర్ అంటే ఏమిటి? ఏ వ్యక్తి అయితే మన సమస్యను మనం ఏం చేస్తున్నాము, మన గ్రామాలలో, మన పల్లెటూళ్ళలో, మన పల్లె సీమలలో ఏం చేస్తున్నాం అంటే సమస్య వస్తే పరిష్కరించవలసిన అధికారి దగ్గరికి మనం పోతున్నాం. ఎక్కడికి పోతున్నాం అంటే గ్రామంలో పెద్ద మనుషుల కాడికి పోతున్నాం, ప్రజాప్రతినిధుల కాడికి పోతున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు? రాజకీయ నాయకుల కాడికి పోతున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బు ఉన్నోడికే సపోర్ట్ చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోడికే సపోర్ట్ చేస్తున్నారు, న్యాయమైన ధర్మమైన అన్యాయానికే సపోర్ట్ చేస్తున్నారు. ఈ న్యాయాన్ని ధర్మాన్ని రెండింటిని చంపుతున్నారు. అలాంటి పరిస్థితులలో మనం లీగల్ ప్రొసీజర్ తోటి మన NHRC అనే సంస్థ ఈరోజు ముందుకు వచ్చింది. పుండున్న కాడ మందు పెట్టాలనే అంశాన్ని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ బలమైన లీగల్ ప్రొసీజర్ ఏ అధికారి ఇవాళ తహసీల్దార్ చేయాల్సిన పని తహసీల్దార్ చేయాలి, ఎస్ఐ చేయాల్సిన పని ఎస్ఐ చేయాలి. కానీ మన వ్యవస్థ ఇప్పటి వరకు మన తెలంగాణలో ఎలా ఉందంటే, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఎలా ఉందంటే, మన సమస్యలు తహసీల్దార్ కానీ ఆగుతున్నాయి, మన సమస్యలు ఎస్ఐల కానీ ఆగుతున్నాయి. అవి వాళ్ళిద్దరు కాకుండా ఎక్కడికి పోతున్నారంటే మనం వాళ్ళ పై అధికారుల కాడికి పోతున్నాం, డైరెక్ట్ కోర్టుల కాడికి పోతున్నాం. కోర్టులు ఏం చేస్తున్నాయా? పిటిషన్ వేసినోడు చివరి వరకు ఉంటానో ఉండడో ఆ లోపే పిటిషన్ దాకా జడ్జిమెంట్ వచ్చేలోపే ఈ పిటిషన్ దారులు ఆగమే పరిస్థితి వచ్చింది. అంటే మన న్యాయ వ్యవస్థ, మన జ్యుడిషియల్ తీర్పులు సక్రమంగా లేవనేది మన సంస్థ పరిగణలోకి తీసుకున్నది. మరి న్యాయ వ్యవస్థ, న్యాయస్థానాలు, పోలీస్ స్టేషన్లు సక్రమంగా పనిచేయాలంటే మనం అందరం విద్యావంతులం కావాలి, చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది. వ్యవస్థల మీద చైతన్యం కావాలి, ప్రజలను మనం మేలుకొలుపు చేయాలి. అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అదే ఉద్దేశంతో ఇవాళ రెవెన్యూ వ్యవస్థలో ఏదేని అక్రమం జరిగితే కోర్టులు దాన్ని పరిష్కరించేది. చాలా మంది ఏమంటారంటే, ఈ రోజు ఏమంటారంటే, కోర్టు ఏదైనా సమస్య ఉంటే ఒక లాయర్ను మనం మందలిస్తే.